ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం మా అన్న జూనియర్ ఎన్టీఆర్ అంటూ నారా బ్రాహ్మణి కీలకమైన వ్యాఖ్యలు. నారా బ్రాహ్మణి మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేసేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ఎట్టకేలకి నారా బ్రాహ్మణి నోట మాత్రం నా అన్న అంటూ వచ్చిన వాక్యాన్ని విన్న ప్రతి ఒక్క యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అలాగే ప్రేక్షకులు అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఆఖరికి నారా బ్రాహ్మణి అయిన తన అన్నని ఇంత అద్భుతంగా స్వీకరిస్తుంది అంటూ సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఎందుకనంటే నందమూరి బాలకృష్ణ గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి అస్సలు పడదన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. అందుకోసమని నందమూరి బాలకృష్ణ పెద్ద కుమార్తె నారా బ్రాహ్మణి ఎన్టీఆర్ గారిని ఇంత ఆప్యాయంగా అన్నాన్ని పిలిచేసరికి అందరూ ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారట. మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం నారా బ్రాహ్మణి మాట్లాడుతూ టీడీపీ పార్టీ గురించి, నందమూరి ఫ్యామిలీ గురించి, నారా ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి నేనైతే సమాధానం ఇస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని ఏలడానికి నాన్న జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగబోతున్నారు. ఒకవేళ తను మాత్రం రంగంలోకి దిగిన వెంటనే ప్రతిపక్ష నాయకులకి టీడీపీ పార్టీ యొక్క పవర్ అంటే ఏంటో సింహంలాగా గర్జించి నాన్న జూనియర్ ఎన్టీఆర్ చూపిస్తాడు అంటూ ప్రెస్ మీట్లో భాగంగా నారా బ్రాహ్మణి చెప్పుకువచ్చిందట. ఇక నారా బ్రాహ్మణి వ్యాఖ్యలు విన్న యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క అభిమానుల ఆనందాలకు మాత్రం అసలు అవధులు లేకుండా పోతున్నాయి. ఎందుకనంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమా పరంగా ఎంతో అద్భుతంగా రాణిస్తున్నప్పటికీ రాజకీయ రంగంలోకి ఎప్పుడు వస్తారనేది అందరిలో ప్రశ్న. మరి అలాంటి ప్రశ్నకి బ్రేక్ చేస్తూ ఇప్పుడు మాత్రం నారా బ్రాహ్మణి జూనియర్ ఎన్టీఆర్ యొక్క రాజకీయ ప్రస్తావన తీసుకువచ్చేసరికి అందరూ సంతోషిస్తూ ఉన్నారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.